పెద్దపల్లి పట్టణ శివారు రంగంపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. రోడ్డుపై నడిచి వెళ్తున్న ముగ్గురు మహిళలపై దూసుకెళ్లిన కారు. ఇద్దరు మహిళలు అక్కడికక్కడే మృతి, మరో మహిళ పరిస్థితి విషమం. మృతులు పెద్దపల్లి పట్టణం ఉదయనగర్కు చెందిన కుక్క అమృత, కుక్క భాగ్యగా గుర్తింపు. తీవ్రంగా గాయపడిన కుక్క పద్మను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
ఆడ పని మొత్తం చేసుకున్నాం. చేసుకొని నాలుగు అయింది. మరి ఇక్కడ ఉందామా అంటే మా మరదలు ఉండి అన్నది కదా భాగ్యాన్న ఆమె, తెల్లారింది కదా అక్క ఇంటికి పోయి తానం చేసి పండుకుందాము, అద్దు మనం పోదాం పా అక్క అని అన్నది. సరే పోదాం. నలుగురము ఒక పక్క కంటే వస్తాను. పక్క పొంటి రాగా ఇక నాకు నా పక్క పొంటి మనిషిని నన్ను గుద్ది నువ్వు నేను అక్కడ పోయి పడ్డా దూరం. ఆమె ముల్లే ఆమె నా మీద పడ్డది, నేను ఎక్కడో అటు దూరం అని పడ్డా కడకు. ఇక కడకు నేను ఇక సుదులాంచుకొని లేచిన దాన్ని అన్నట్టు పడ్డ వల్ల నాకు జర చక్కెర వచ్చినట్టు నా బీపున్నదా, చక్కెర వచ్చినట్టు అయిన వల్ల మళ్ళీ లేసుకొని ఒక ఇట్లా ఊకుండి ఇట్లా చూసే వరకు ఎవ్వరు లేరు. అయ్యో ఎవ్వరు లేరు అని చూసేవరకు పక్క పొంటి మనిషి కథ సోయి తప్పింది. పద్మ పద్మ సోయి తప్పింది. పద్మ సోయి తప్పింది. అయ్యా అమృతవును భాగ్యదాన్ని చూసే వరకు ముంగట రోడ్డు మీద అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అంటే అట్లనే లేసుకుంటా అడ్డం పడుకుంటా పోయి అలా బట్టలు చేసి చెడు చేసినా కానీ అల్లం బొర్రిచ్చంత చేతులు అంకుతాయి, కాళ్ళు అంకుతాయి గజ గజ. ఇక నేనేం మాట్లాడలేకపోయినా ఓ అన్నలాలు అయ్యలాలు వాళ్ళు చచ్చిపోయారు వాళ్ళు చచ్చిపోయారు అని మొత్తుకుంటాను. మొత్తుకుంటా అంటే ఆ కోల సెంటర్ కాడ నుంచి ఒక ఇద్దరు మొగోళ్ళు వచ్చారు.